రేపు నెల పదమూడవ తారీఖు జరగబోయే ఎలక్షన్లలో మీరందరూ చూస్తున్నారు ప్రొద్దుటూరు పరిపాలన ఎట్లుంది, గతంలో ఎట్లున్నది, అసలు ఏ MLA గాని ఇంత చేసినటువంటి MLA నే లేదన్నమాట. ఈ ఐదేళ్లు, గత ఐదేళ్లు ఉన్నాడు, గవర్నమెంట్ లేదు, ఆయన సాఫీగా ఉన్నాడు. గవర్నమెంట్ వచ్చినామంటే కార్యకర్తలు తెలియదు, నాయకులు తెలియదు, అతనికి డబ్బులు ఇస్తే ఎవరు డబ్బులు ఇస్తే వాడే నాయకులు, అంత తప్ప అతను చేసింది ఏం లేదు ప్రొద్దుటూరికి. సరే, ఏది ఏమైనా కానీ రేపు రాబోయే ఎన్నికల్లో మన గౌరవనీయులు పెద్దలు నంద్యాల వరదరాజరెడ్డి గారికి సైకిల్ గుర్తుకు వేసి అఖండమైనటువంటి మెజార్టీ, నేను ఇరవై ఐదు వేలు ముప్పై వేలు అంటున్నాను, మీ ఉత్సాహం చూస్తే ఇంకా కాపాడని కూడా తెలియజేసుకుంటున్నాను. ఇక ఈ ఏరియాలో ఒక నాయకుడు ఉన్నాడు, శేఖర్ యాదవ్ ఎంపీపీ. ఎక్కడికో వచ్చి చెల్లుతాడంట నా పంచాయతీలోకి వచ్చి, కొత్తపల్ల పంచాయతీలోకి వచ్చి. ఈ పంచాయతీలో ఒక్క ఓటు మెజార్టీ తెప్పించుకో పంచాయతీలోకి వచ్చి, కొత్తపల్ల పంచాయతీలోకి వచ్చి నువ్వు ఏమి చేసేది? నువ్వు ఒక నాయకుని మీద అభిమానం ఉంటే ఎవరైనా కానీ MLA గారు ఉంటావు, MLA గారు ఉండి MLA ని ఏదైనా మంచి చేయాలంటే ఆయన చేసే తప్పులు ఖండించి ఇది ఇటు జరుగుతుందన్నా ఇటు జరుగుతుందన్నా అని చెప్పాల్సింది పోనిచ్చి, నువ్వు కొత్తపల్లెను పబ్బం గడుపుకునేదానికి, నీ ఆస్తులు పెంచుకునేదానికి ఆయనకు లేనిపోని అంతా చెప్పి MLA గెలిచాలని నువ్వు లేవు, ఆయన ఓడిపోవాలని నువ్వు ఉండవు. అది కంకణం కడుగున్నావు శేఖర్ యాదవ్, గుర్తు పెట్టుకో. నీకున్న రోజులే టైం, ఓటమికి రోజులే టైం నీకు. ఖచ్చితంగా ఈ పంచాయతీలోనే దాదాపు రెండు వేల పదహైదు వందల నుంచి రెండు వేల ఓట్లు మెజార్టీ తెలుగుదేశానికి వస్తాయని చెప్పి నేను గడ్డపరంగా తెలియజేస్తున్నాను. అయినా కానీ రేపు రాబో రోజు ఎన్నికల్లో ఈ పెన్నా నగర్ వాసులు, ఈ సోమవారపల్లి పంచాయతీ గ్రామ ప్రజలు ప్రతి ఒక్కరూ పొద్దున్నే ఓటింగ్ లో పాల్గొని అఖండమైనటువంటి మెజార్టీ మన పెద్ద ఆయన వరదరాజరెడ్డి గారికి సైకిల్ గుర్తుకు వేసి వేయించి, అలాగే పార్లమెంటు కూడా మన బుల్లెట్ భూపేష్ గారిని కూడా మంచి మెజార్టీతో గెలిపించాలని చెప్పి కూడా మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను. ఏది ఏమైనా ఇక్కడ ఏదైనా సమస్య, చిన్న సమస్య వచ్చినా కూడా కొండారెడ్డి గారు కానీ, పెద్ద ఆయన కానీ, మేము కానీ మీకు ఎప్పుడైనా కానీ ఫోన్ చేయొచ్చు. రాజన్న కానీ మేమందరం మీ వెంటే ఉంటాము. అందరం ఈ వా ఈ వార్డు కానీ ఈ పంచాయతీలో అన్ని విధాలా మీకు సహాయ సహకారాలు అందిస్తుంటాము. ఏది భయపడకుండా మీరు రేపు పదమూడవ తారీఖు ఉదయాన్నే పోయి ఓట్లు వేసి మంచి మెజార్టీతో పెద్ద ఆయన గెలిపించాలని చెప్పి కోరుకుంటూ ఇక్కడికి.